Welcome to R K nine news బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు.
బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్న మంత్రి పయ్యావుల కేశవ్. పోసాని కృష్ణమురళికి పద్నాలుగు రోజుల రిమాండ్, రాజంపేట సబ్ జైలుకు తరలింపు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ నటుడి హన్సికా మోత్వాని.
న్యూఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో యూరోపియన్ కమిషనర్ అధ్యక్షురాలు ఉర్సులా వాండెర్ లేయన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చర్చలు జరిపారు.
Both delegations and friends from the media. We will now have the press statements. May I request Honorable Prime Minister of India, Shri Narendra Modi, to give his remarks to the media.
Your Excellency, President of the European Commission, European College of Commissioners, सभी डेलीगेट्स, मीडिया के साथियों, नमस्कार। यूरोपियन कमीशन प्रेसिडेंट और कॉलेज ऑफ कमिश्नर्स की यह भारत यात्रा अभूतपूर्व है। यह केवल भारत में यूरोपियन कमीशन की पहली यात्रा नहीं, बल्कि यह किसी भी एक देश में यूरोपियन कमीशन का पहला इतना व्यापक एंगेजमेंट है और साथ ही कमीशन के नए कार्यकाल की सबसे पहली यात्राओं में से एक है। इस ऐतिहासिक अवसर पर मैं यूरोपियन कमीशन प्रेसिडेंट और कॉलेज ऑफ कमिश्नर्स का भारत में हार्दिक स्वागत करता हूं। फ्रेंड्स, भारत और ई यू की दो दशकों की स्ट्रेटेजिक पार्टनरशिप नेचुरल है, ऑर्गेनिक है। इसके मूल में ट्रस्ट है, लोकतांत्रिक मूल्यों में साझा विश्वास है, शेयर्ड प्रोग्रेस और प्रॉस्पेरिटी के लिए साझा कमिटमेंट है। इसी स्पिरिट में कल और आज अलग अलग सेक्टर की लगभग बीस मंत्री स्तर की बैठकें हुई है। विभिन्न क्षेत्रीय और वैश्विक मुद्दों पर सिंसियर और मीनिंगफुल चर्चा हुई है। हमारी पार्टनरशिप को एलिवेट और एक्सेलरेट करने के लिए कई महत्वपूर्ण निर्णय लिए गए हैं। Trade, technology, investment, innovation, green growth, security, skilling और मोबिलिटी पर सहयोग का एक ब्लूप्रिंट तैयार किया गया है। हमने अपनी टीम्स को एक पारस्परिक लाभकारी बायलैटरल फ्री ट्रेड एग्रीमेंट को, एफ टी ए को इस वर्ष के अंत तक संपन्न करने का निर्देश दिया है।
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తొలిసారిగా పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను శాసనసభలో మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల అంచనా వ్యయంతో బడ్జెట్ను సభ ముందుకు తీసుకువచ్చారు. ఇందులో వ్యవసాయానికి నలభై ఎనిమిది వేల కోట్లు కేటాయించారు. రెవెన్యూ వ్యయం రెండు కోట్ల యాభై ఒక్క వేల నూట అరవై రెండు, మూలధన వ్యయం అంచనా నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు, రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు, ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లుగా అంచనా వేశారు.
మా ప్రభుత్వం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు దిశగా పనులను మొదలుపెట్టింది. ఇందులో భాగంగా పాత విధానాల్లోని లోపాలను సరిచేస్తూ నూతన ఇసుక విధానం, ఎక్సైజ్ విధానం, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం లాంటి ఎన్నో విధానాలను తీసుకొచ్చింది. అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం. ప్రభుత్వం కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం చూశాం. కానీ గత పాలకుల విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్నే కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని తప్పించాం. ఇరవై నాలుగు నుండి రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధి విధానాలను ముచ్చుకు కొన్ని తెలియజేస్తున్నాను. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం. అధ్యక్ష, గత ప్రభుత్వం తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది. తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది. దీనివల్ల కేంద్రం ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్ని నిధులు అందాయి. నీటిపారుదల, రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థికాభివృద్ధి పునర్
కులాలు, సినీ అభిమానులు, రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు, వైషమ్యాలు రెచ్చగొట్టేలా వ్యవహరించారంటూ నమోదైన కేసులో వైకాపా నేత సినీ నటుడు పోసాని కృష్ణమురళికి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంటల నుంచి శుక్రవారం ఉదయం ఐదు గంటల వరకు ఇరుపక్షాల మధ్య సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. పోసాని తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. బిఎన్ఎస్ చట్టం ప్రకారం పోసానికి నలభై ఒకటవ నోటీసులు ఇచ్చి బెయిల్ ఇవ్వాలని పొన్నవోలు కోర్టును కోరారు. అందుకు నిరాకరించిన మెజిస్ట్రేట్ పద్నాలుగు రోజుల వరకు రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. మార్చి పన్నెండు వరకు పోసాని రిమాండ్లో ఉండనున్నారు. ఆయన్ను రాజంపేట సబ్ జైలుకు తరలించారు.
నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని నీలితొట్ల వీధిలో డయేరియా వ్యాధిన పడి ఇద్దరు మృతి చెందిన ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. పట్టణంలోని నీలితొట్ల వీధికి చెందిన రహంతుల్లా, బషీరున్ అతిసార వ్యాధిన పడి తీవ్ర వాంతులు, విరోచనాలు కాగా మొదట ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం కర్నూలు పంపించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందారని, వీరితో పాటు మరికొందరు అతిసార వ్యాధిన చికిత్స పొందుతున్నట్లు స్థానికులు తెలిపారు. గత వారం రోజుల నుండి కాలనీలోని కుళాయిల్లో కలుషిత నీరు వస్తుందని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని కాలనీవాసులు వాపోయారు. అయితే ఓ మున్సిపల్ అధికారులు మాత్రం చనిపోయిన వారు ప్రైవేట్ ప్యూరిఫైయర్ వాటర్ తాగుతారని తెలిపారు. డయేరియా వ్యాధి ప్రబలంతో వెంటనే మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి పారిశుద్ధ్య చర్యలు చేపట్టారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు, స్థానిక టీడీపీ నేతలు వార్డులలో తిరుగుతూ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
कहाँ क्या है?
లోకల్ పిహెచ్సికి వెళ్ళారు మేడం. పిహెచ్సి నుండి మళ్ళీ కర్నూలు హాస్పిటల్.
అతనికి ఎన్ని రోజుల నుంచి బాగాలేదు?
నమస్తే సార్, నా పేరు వచ్చేసి అలీ బాషా, ఆత్మకూరు, నంద్యాల జిల్లా డిస్టిక్. నాది వడ్లపేట సార్. ఇక్కడ వచ్చేసి నీళ్ళు అనేది బాగాలేదు, తాగనీకి కూడా బాగాలేదు నీళ్ళు. ఇంకా వచ్చి ఏమంటే హాస్పిటల్లో నలుగురు ఐదు మంది ఉన్నారు, ఇక్కడ ఇద్దరు చనిపోయినారు ఈరోజు. అది కాక రాత్రి ఇప్పుడు చూస్తే హడావుడిగా అందరు వచ్చినారు, ప్రెస్ వాళ్ళు, మన సర్పంచ్, మన కమిషనరు, వీళ్ళు అందరూ వచ్చి ఇప్పుడు రాత్రి వచ్చి హడావుడి చేస్తున్నాడు. ఇది కాక మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా కంప్లైంట్ తీసుకోరు వీళ్ళు. ఎందుకంటే వచ్చి చూస్తాంలే భాష అని పోతుంటారు. ఇప్పుడు ఇట్లా జరిగితే ఒకటేసారి వచ్చి మీరు చేస్తే ఎట్లా సార్ ఇది? దీనికి ఏమైనా న్యాయం ఉందా లేదా చేయడానికి?
నా పేరు ఎంఎం సాహెబు, నేను రిటైర్డ్ ఆర్టీసీ డ్రైవర్ని. నా ఇల్లు కొత్తపేటలో వడ్లపేటలో రెండు దాంట్లో కలిసి ఉంది. ఒక్కరోజు మాత్రం కలుషిత నీళ్ళు వచ్చినాయి. చాలా వాసన వచ్చింది నీళ్ళలో. ఆ వాసన చూడలేక మేమే ట్యాంకీ కడుక్కున్నాం. మా ఇంటి వరకు చెప్తున్నా. తర్వాత ఇక్కడ ఏమో కాలువలు సరిగ్గా తీయరు, చెత్త సరిగ్గా తీయరు. ఈ కాలువ కొత్త కాలువ కట్టినారు, ఈ నీళ్ళు అవతలకి దాటదు, వాసన వస్తున్నాము. ఆ కాలువలో ఏమన్నా పురుగులు పడినా పాములు పడినా నేను పోయి చెప్పి రావాలా? ఆ ఏ గారికి పోయి పోయి చెప్పి వచ్చినా నేను. వచ్చి చూస్తా అన్నారు, ఏ గారు చూడలేదు. మా సందు ఇట్లా ఉంది మా పరిస్థితి. ఏదో ఇట్లా అయినారని అయింది అని ఇద్దరు ముగ్గురు చనిపోయినారని మీరు పొడిచి రావడము అది సబద్ధం కాదు. కంటిగా పనిచేస్తే, కంటిన్యూగా పనిచేస్తే కాలువలో ఏది రాదు.
అంగన్వాడీ వాళ్ళు కూడా సర్వే చేయలే. ఎవరు ఏం చేయలే, ఎవరు పట్టించుకోవడం లే. అది విషయం. ఏమని చెప్పండి.
నా పేరు నాగార్జున అండి. నా పే నేను ఆత్మకూరు గ్రామంలో నివసిస్తుంటాను. మా నంద్యాల డిస్టిక్. మా ఫాదర్ నిన్నటి వరకు బాగానే ఉన్నారు. మార్నింగ్ ట్యాప్ వాటర్ తాగడం వల్ల వానికి పొద్దు నుంచి వామిటింగ్స్, విరోచనాలు అయ్యి నేను హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కర్నూలుకి రిఫర్ చేశారు. ఇప్పుడు కర్నూలులో హాస్పిటల్లో ఉన్నారు. కానీ మేము గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే బై బార్న్ నుంచి మేము ట్యాప్ వాటర్ తాగుతున్నాము. అది ట్యాప్ వాటర్ వల్ల అయిందని నాకు ఇంతవరకు తెలియదు. నేను ఇప్పుడు వచ్చి తెలుసుకుంటే ఇలా తెలిసింది. అది ఎందువల్ల జరిగింది ఏంటి అనేది చూడాలి. కానీ అది పైపులు అనేది గత ఫార్టీ ఇయర్స్ నుంచి భూమి లోపలనే ఉన్నాయి. అక్కడ అండర్ కంట్రోల్ ఏం జరుగుతుందో తెలియదు. అది రస్ట్ జరిగిందో ఏమైందో తెలియదు. దానివల్ల వల్ల జరిగి ఇప్పుడు మా ఫాదర్ అనేవారు హాస్పిటల్లో ఉన్నారు. దీన్ని ఏదైనా చేసి తొందరగా క్యూర్ చేయాలని నేను ఆశిస్తున్నాను.
ఇది వడ్లపేట, ఆత్మకూర్, నంద్యాల జిల్లా. ఇది మాకు చాలా రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంది. కలుషిత నీరు చాలా ఎక్కువగా వస్తుంది. దీనికి బాధ్యత తీసుకొని మాకు సరిచేయాలని కోరుకుంటున్నాము. ఇది చాలా రోజుల నుంచి మామూలు గలీజ్ వాటర్ చాలా వస్తుంది సార్. ఇది దానివల్ల ప్రజలు చాలా మోషన్స్, వాంతులు, బేదులు చాలా పడుతున్నాయి. దాని ఇబ్బందులు పడుతున్నారు. చాలా ప్రాబ్లం అవుతుంది సార్.
చాలా మంది హాస్పిటల్స్.
చాలా మంది హాస్పిటల్లో ఉన్నారు. దీనికి పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
డైరెక్టర్ శ్రీ ఏ శ్రీహరి, కళాశాల principal Suresh Kumar, doctor A Gopichand, placement coordinator Murali పాల్గొన్నారు.
The industry expectations are with respect to core engineering branches. We are not talking about I T, we are talking about mechanical, electrical, electronics, kind of core engineering branches where product design is of key importance. First of all, the management of uh, Swarnandhra Engineering College and the institution for having me here, uh, and uh, to express uh, the interest what we have in the core engineering branches and how we would like to elicit and what we would expect from you is what I would like to take you through this presentation. At the
ఇవాళ మన నర్సాపూర్లో స్వర్ణాంధ్ర కాలేజీ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేసి వాళ్ళ స్టూడెంట్స్ని ఉద్దేశించి మాట్లాడమండంలో నాకు చాలా ఆనందంగా ఉంది. బేసిక్గా మన స్టూడెంట్స్ డెవలప్మెంట్ అవ్వడం కోసం చెప్పిన మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి.
గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, షుగర్ ఫ్యాక్టరీ సమస్యలపై అసెంబ్లీలో తక్షణమే చర్య జరపాలని, ఆధునీకరణకు బడ్జెట్లో నిధులు కేటాయింపులు చేయాలని, రెండు నియోజకవర్గాలకు చెందిన వేలాది మంది రైతులను ఆదుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. శుక్రవారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఇరవై నాలుగు వేల మంది రైతులు, వందలాది మంది కార్మికులు కష్టంతో నడిచే ఫ్యాక్టరీ ఇప్పుడు ఏడు ఎనిమిది వేల మందికి మించి చెరుకు సాగు చేయడం లేదన్నారు. ఈ సంవత్సరం రైతులకు పూర్తిగా బకాయి చెల్లిస్తారని గ్యారంటీ లేదని తెలిపారు. అయినా రైతులు తప్పనిసరి పరిస్థితుల్లో ఫ్యాక్టరీకి చెరుకును వేస్తున్నారని తెలిపారు. ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్య ధోరణితో సక్రమంగా ఫ్యాక్టరీ క్రషింగ్ నడిపే పరిస్థితి కనిపించడం లేదన్నారు. దీంతో రైతులు రోడ్డెక్కి ఆందోళన చేయవలసిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ఫ్యాక్టరీ రైతుల పరిస్థితి రోజు రోజుకు అధ్వానంగా తయారవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవడంలోని కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యమైనటువంటిది చెందింది. షుగర్ ఫ్యాక్టరీ సమస్య పైన అసెంబ్లీలోని చర్చించి దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించి షుగర్ ఫ్యాక్టరీని వెంటనే ఆధునీకరించకపోతే సిపిఎం పార్టీ ఈ రెండు నియోజకవర్గాల్లోని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి స్పష్టం చేయడం అటువంటిది జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసినప్పుడు గోవాడ షుగర్ ఫ్యాక్టరీని మేము ఆదుకుంటాం, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలు అన్నింటిని నడిపిస్తాం, అన్నింటిన్నింటిని కూడా రైతాంగానికి మేము అండగా ఉంటామని చెప్పినటువంటి ఈ పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ ఈరోజు ఎక్కడా నోరు మెదపట్లేదు, ఎక్కడా కనిపించట్లేదు. దీనివలన గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈరోజు ఓవర్ ఆయిలింగ్ లేక దాన్ని నడవడమే కష్టంగా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ అకౌంట్లోని కనీసం లక్ష రూపాయలు కూడా లేవని చెప్పేటువంటి మాటలు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. అందుకని షుగర్ ఫ్యాక్టరీ ఆయిలింగ్ చేయక ఇక గడిగడికే నిలిచిపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. నిన్న గురువారం నాడు రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి నిరసన తెలియజేసి మాకు ఈ పరిస్థితి ఏమిటి, మమ్మల్ని సవమంటారా, మా బాధలు పట్టించుకోరా ఈ ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళ గోడు అటువంటిది వినిపించుకునేటువంటి పరిస్థితి నిన్న కనిపించింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే కూటమి నాయకులు ఉన్నారో నిన్నటి వరకు మొన్నటి వరకు షుగర్ ఫ్యాక్టరీ ఎండీ మీద ఆందోళన చేసి మీరు ఫ్యాక్టరీని తెరిపించండి, ఫ్యాక్టరీని శుభ్రంగా నడిపించండి, క్రషింగ్ నడిపించండి, లేకపోతే మేము ఆందోళన చేస్తాం, ధర్నాలు చేస్తామని చెప్పేసి చెప్పారు. అందులో జన జనసేనకు సంబంధించినటువంటి పిఎస్ఎన్ రాజు గారు షుగర్ ఫ్యాక్టరీ మేము పవన్ కళ్యాణ్తో మాట్లాడాం, పవన్ కళ్యాణ్తో ఆదుకుంటామని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఈ <clears throat> ప్రశ్నించడానికే జనసేన పార్టీ పెట్టారు కాబట్టి షుగర్ ఫ్యాక్టరీని నడిపించే బాధ్యత మాదని చెప్పేసి ఉద్యమాలు చేశారు. ఆయనేమో కూటమిలో ఒక భాగస్వామి, ఆయన కూటమిలో ఒక ఆయన నాయకులు, అదేవిధంగా పా సీఎం రమేష్ ఒక నాయకులు, అదేవిధంగా కూటమి నాయకులే ఈరోజు ఆందోళన చేసి ధర్నాలు చేసి ఈరోజు ఫ్యాక్టరీని తెరిపించకపోతే మేము ఆందోళన చేస్తామని చెప్పి రైతులు మోసం చేసి మబ్బు పెట్టేటువంటి పరి ప్రయత్నాలు అటువంటివి ఈ కాలం అంతా కూడా చేశారు. ఇప్పుడేమో షుగర్ ఫ్యాక్టరీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీలో ఇద్దరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూర్చొని ఉన్నారు రెండు నియోజకవర్గాలకు సంబంధించి. వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఆ రోజు షుగర్ ఫ్యాక్టరీ చుట్టూ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఓట్లతో గెలిచి షుగర్ ఫ్యాక్టరీని మేము ఆదుకుంటామని చెప్పినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీలోని ఏం పని చేస్తున్నారని చెప్పేసి అడుగుతాను. వాళ్ళు టీయా బిస్కెట్ ఇస్తే తినేసి అక్కడ మాట్లాడుకుంటా నోరు మెదపకుంటా వచ్చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది దాదాపు ఇరవై నాలుగు వేల మంది రైతులు షుగర్ ఫ్యాక్టరీ మీద ఆధారపడి చెరుకేస్తుంటారు. అటువంటి రైతులు షుగర్ ఫ్యాక్టరీ మీద గత సంవత్సరం ఇచ్చినటువంటి డబ్బులు గిట్టుబాటు కాక, డబ్బులు సక్రమంగా రాక ఈ సంవత్సరం ఏడెనిమిది వేల మందికి మించి చెరుకు పండించలేదు. చెరుకు సాగు విస్తీర్ణటువంటిది పూర్తిగా తగ్గిపోయింది. ఆ తగ్గిపోయినటువంటి చెరుకును కూడా ఈరోజు క్రషింగ్ నడిపి ఆడుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ సంవత్సరం చెరుకు సక్రమంగా డబ్బులు ఇస్తారంటే ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనిపించట్లేదు. ఆ విధంగా షుగర్ ఫ్యాక్టరీలో చుట్టూ ఉన్నటువంటి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం భూములన్నీ కూడా సరుగుడు నీలగిరి పంటలకు పోతా ఉన్నాయి. చెరుకు అనేటువంటిది ఆదుకునేటువంటి ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఉందో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు అప్పుల పాలు చేసి షుగర్ ఫ్యాక్టరీని అమ్ముకునే సొమ్ము చేసుకునే పరిస్థితికి ఈరోజు కూటమి నాయకులు వచ్చారంటువంటి స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి మీరు ఆందోళన చేయడం కాదు, ధర్నాలు చేయడం కాదు, షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడం కోసం ఈరోజు అసెంబ్లీలో చర్చించండి. ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ సమావేశాలు దాని నిధులు కేటాయించండి, ఆధునీకరించండి, రైతాంగాన్ని ఆదుకోండి. ఆ విధంగా మీకు మనుగడ ఉంటుంది కూటమికి. లేకపోతే మీకు మనుగడ ఉండదు. రైతుల ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది. ఆ విధంగా గురి ఆగ్రహానికి గురి కావచ్చు రానున్న రోజుల్లో గ్రామాల్లో రైతులు మిమ్మల్ని తిరగనివ్వరు. ఆ విధంగా మిమ్మల్ని ఎదుర్కొంటారని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకని గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు ఏదైతే ఉన్నారో కార్మికులకు జీతాలు సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళని ఈరోజు అప్పులు పాలు చేసేటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది. అందుకని వేలాది మందికి కార్మిక రైతులకి కార్మికులకి అదేవిధంగా ఉపాధి కలిగించినటువంటి ఈరోజు షుగర్ ఫ్యాక్టరీని మీరు అధోగతి పాలు చేసి ఈరోజు ఆ విధంగా నిర్వీర్యం చేస్తుంటారు. ఇది సరైనది కాదు. అందుకని సిపిఎం పార్టీ వెంటనే కార్యాచరణ రూపొందించి వచ్చే వారం రోజుల్లోనే పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధపడుతుంది. మీరు షుగర్ ఫ్యాక్టరీ పైన స్పష్టమైనటువంటి ఓ ప్రకటన చేసి బడ్జెట్లో నిధులు కేటాయించి షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరిస్తామని చెప్పేసి చెప్పకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ రెండు నియోజకవర్గాల్లో ఎనిమిది మండలాల్లో రైతాంగం చైతన్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి మేము స్పష్టం చేస్తా ఉన్నాం.
నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం ఎర్రమల కొండల్లో స్వయంభుగా వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి శివరాత్రి బ్రహ్మోత్సవాలను ఆలయ అధికారులు ఘనంగా నిర్వహిస్తున్నారు. యాగంటి దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివపార్వతుల కళ్యాణోత్సవం కార్యక్రమానికి ఆలయ అధికారులు అంగరంగ వైభవంగా ఏర్పాట్లను సిద్ధం చేశారు. స్వయంభుగా వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి ఎదురుగా ఉన్న నందీశ్వరుడు అంతకంతకు ఎదిగి కలియుగాంతమున రంకె వేస్తే కలియుగాంతం అంతరిస్తుందని భవిష్యత్వాన్ని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తమ కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. అంతటి మహిమాన్వితమైనటువంటి శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రినే పురస్కరించుకొని రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు జిల్లాల నుంచి అత్యధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని రాత్రంతా భక్తులు జాగరణం చేయడానికి సాహితీ సాంస్కృతిక కళా కార్యక్రమాలను ఆలయ అధికారులు భక్తులకు ఏర్పాట్లు చేశారు. ఇరవై ఆరవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు అనంతరం తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవంనకు ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన నందికోల స్వామి, ఇరవై ఎనిమిదవ తేదీన స్వామివారి రథోత్సవం, మార్చి నెల ఒకటో తేదీన పూర్ణాహుతి కార్యక్రమంలో మహాశివరాత్రి మహోత్సవాలు ముగుస్తాయి. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు ఉమామహేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం మంత్రి దంపతులు ఉమామహేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి హాజరైన భక్తులకు ఎక్కడా కూడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా వచ్చిన భక్తులకు ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
మహేశ్వర స్వాముల వారిని రాష్ట్రమంతా కూడా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి మహాశివరాత్రి సందర్భంగా మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, ఉమామహేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని, ఈ ఐదు సంవత్సరాలలో గతములో వెనకబడిపోయినటువంటి ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్ను మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పి ఆ ప్రభు ఉమామహేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.
డబల్ నైన్ కొంచెం అట్లా
ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి అశేషమైనటువంటి భక్తులు వారందరికీ కూడా ఈ యొక్క పర్వదినాన శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
దక్షిణ భారతదేశంలో పేరెన్నికగన్న ప్రముఖ శైవక్షేత్రం యాగంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు అమ్మవారు ఏకశిలా రూపంలో వెలిసి విరాజిల్లుతుంటారు. ఈ ఆలయాన్ని మొదట వైష్ణవాలయంగా రూపుదిద్దాలనే ఉద్దేశంతో ఆలయ నిర్మాణం జరిగినట్లు చెప్తారు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేసే చివరి నిమిషంలో వెంకటరమణ స్వామి యొక్క కుడికాలి బొటనవేలి గోరు భిన్నం కావడం వలన అగస్త్య మహర్షి తపశక్తికి మెచ్చి స్వామివారు అమ్మవారు అగస్త్య మహర్షి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన తర్వాత ఎందుకు ఈ విధంగా భిన్నం జరిగింది, మేము ఇక్కడ వైష్ణవాలయం రూపుదిద్దాలనుకుంటే ఎందుకు ఈ విధంగా భిన్నం జరిగింది అని అయితే, ఎక్కడైనా తీర్థప్రయాణ గల క్షేత్రము, ఎక్కడైనా గంగా ఎక్కడైతే పుష్కలంగా ప్రవహిస్తుందో అక్కడ మీరు శివాలయం నిర్మించాలి, శివుని పూజించాలి. కానీ ఇక్కడ మీరు వైష్ణవాలయం రూపు కట్టాలనుకున్నారు కాబట్టి ఇది మా ప్రభావం వల్లనే భిన్నమైపోయిందని స్వామివారు అమ్మవారు సెలవిచ్చారట. అప్పుడు అగస్త్య మహర్షి కలియుగంలో ఎక్కడైనా శివునికి లింగాకారాలు ఉంటాయి, ఆ విధంగా కాకుండా ఇక్కడ మీరిద్దరూ ఆయ దంపతులుగా వెలిసి భక్తుల యొక్క కోరికలను నెరవేర్చండి అని అగస్త్య మహర్షి కోరితే ఆయన కోరిక మేరకు స్వామివారు అమ్మవారు ఏకశిలా రూపంలో నిలిచిపోయారని చెప్తారు.
అలాగే ఈ యాగంటిలో స్వామివారిని మొదటిసారిగా చూసినప్పుడు అగస్త్య మహర్షి నేగంటి అన్నాడు. అంటే నేగంటి అంటే నేను కనుగొంటేనే స్వామిని నేను చూశానని. ఆ నేగంటి అనేది వాడక భాషలో ఏ గంటి యాగంటిగా మారిందని చెప్తారు. తర్వాత ఈశాన్య భాగంలో పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఈ నంది పెరుగుతుంది అని చెప్తారు. యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతాన్ని వేసినని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. పూర్వం దాదాపుగా వంద సంవత్సరాల క్రితం నంది చుట్టూ ప్రదక్షిణ చేసేదానికి అవకాశం ఉండేదని, ఇప్పుడు అవకాశం లేకుండా పెరిగిపోయిందని చెప్తారు. అలాగే ఈ ఆలయంలోకి శనికి వాహనమైన కాకి ప్రవేశించదు కాబట్టి ఇది శని ప్రభావం లేని క్షేత్రం అని చెప్తారు. ఇక్కడ కొన్ని వందల రకాల పక్షులు ఉంటాయి, కానీ శనికి వాహనమైన కాకి మాత్రం ఇక్కడ ప్రవేశం లేదు. అలాగే ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము మాఘమాసము మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిన్నటి దినమున ధ్వజారోహణంతో ప్రారంభమైనాయి. ఈరోజు మహాశివరాత్రి జాగరణ, రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఎల్లుండి సాయంత్రము నా ఐదు గంటలకు రథోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే ఒకటో తారీఖున స్వామివారి వసంతోత్సవము, తెప్పోత్సవము, నాగవెల్లి ధ్వజ అవరోహణంతో ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.